Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం ఫిఫ్త్ నవంబర్ యొక్క ఎంటైర్ కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము ఈ డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా ఈ డైలీ current affairs రిలేటెడ్గా టెన్ మోడల్ బిట్స్ని కూడా బోత్ english and telugu మీడియంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్న ఇంపార్టెంట్ జియో పొలిటికల్లో ఉన్న అంశాన్ని చూస్తే తాజాగా భారతదేశం అనేది ఇజ్రాయెల్ ప్రభుత్వంతో ఒక ద్వైపాక్షిక రక్షణ సంబంధానికి రిలేటెడ్గా ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఓకే, రక్షణ సహకారంపై ఒక ఒప్పందాన్ని ఎవరితో కుదుర్చుకోవడం జరిగింది అంటే తాజాగా భారతదేశం అనేది ఇజ్రాయెల్తో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. రీసెంట్గా మనందరికీ తెలుసు, పాకిస్తాన్ అనేది సౌదీ అరేబియాతో ఒక డిఫెన్స్ ప్యాక్ట్ అనేది చేసుకోవడం జరిగింది. ఓకే, పాకిస్తాన్ అనేది సౌదీ అరేబియాతో ఒక డిఫెన్స్ ప్యాక్ట్ అనేది చేసుకోవడం జరిగింది. ఈ డిఫెన్స్ ప్యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే పాకిస్తాన్ పై కానీ సౌదీ అరేబియాపై కానీ ఎవరైనా దాడి చేస్తే వాళ్లకు ఈ ఇతర దేశం అనేది సహకారం అందించే విధంగా ఈ డిఫెన్స్ ప్యాక్ట్ పై ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది. కానీ తాజాగా పాకిస్తాన్ పై ఆఫ్ఘనిస్తాన్ అటాక్ చేసినా కూడా సౌదీ అరేబియా అనేది ఎటువంటి విధంగా కూడా రెస్పాన్స్ అనేది ఇక్కడ అవ్వడం జరగలేదు. ఓకే, దీన్ని కౌంటర్ చేస్తూ ఈ పాకిస్తాన్ మరియు సౌదీ అరేబియా యొక్క డిఫెన్స్ ప్యాక్ట్ను కౌంటర్ చేస్తూ తాజాగా భారతదేశం అనేది ఇజ్రాయెల్తో ఈ రక్షణ సహకారంపై కొత్త ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. తాజాగా పదిహేడవ జాయింట్ వర్కింగ్ గ్రూప్ పదిహేడవ జాయింట్ వర్కింగ్ గ్రూప్ సమావేశంలో టెల్ అవీవ్లో ఈ కొత్త ఒప్పందం అనేది భారతదేశం మరియు ఇజ్రాయెల్ మధ్య కుదరడం జరిగింది. ఈ ఎంఓయు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే రక్షణ సహకారాన్ని బలోపేతం చేసుకోవడం. రెండు దేశాలు కూడా తమ యొక్క రక్షణ సహకారాన్ని బలోపేతం చేయడం ఈ ఎంఓయు యొక్క ముఖ్య ఉద్దేశం. దీనితో పాటుగా టెక్నాలజీ అనేది షేర్ చేసుకోవడం జరుగుతుంది. మనము ఇజ్రాయెల్ దగ్గర చాలా డిఫెన్స్ రిలేటెడ్గా ఇంపోర్ట్స్ అనేవి చేసుకోవడం జరుగుతుంది. ఓకే, డిఫెన్స్ రిలేటెడ్గా చాలా వెపన్స్ని మనం ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ డిఫెన్స్ ప్యాక్ట్లో మనము ఈ ఇంపోర్ట్ చేసుకున్న ఈ డిఫెన్స్ రిలేటెడ్గా ఉన్న ఆర్మరీస్ను మన భారతదేశంలోనే తయారు చేయడం కోసం ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. దీంతో ముఖ్యంగా కో డెవలప్మెంట్ మరియు కో ప్రొడక్షన్కు ఇది ప్రోత్సాహాన్ని అందించే విధంగా ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ముఖ్యంగా ఈ ఒప్పందంలో ఏం చేయబోతున్నారంటే ఏదైనా డిఫెన్స్ రిలేటెడ్గా ఒక ఎంఓయూను కుదుర్చుకున్నట్లయితే దానిని భారతదేశంలోనే అభివృద్ధి చేసే విధంగా ఈ ఎంఓయూలో కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఎంఓయూ అనేది ఎక్కడ కుదరడం జరిగింది అంటే టెల్ అవీవ్లో కుదరడం జరిగింది. ముఖ్యంగా ఏ ఏ దేశాల మధ్య అంటే భారతదేశం మరియు ఇజ్రాయెల్ మధ్య ఈ ఎంఓయూ అనేది కుదరడం జరిగింది. ఈ ఎంఓయూతో పాటు ఉగ్రవాదానికి, టెర్రరిజంకి ఎగ్నెస్ట్గా భారతదేశం మరియు ఇజ్రాయెల్ అనేది ఒక అవగాహన ఒప్పందం కూడా కుదుర్చుకోవడం జరిగింది. భారతదేశం మరియు ఇజ్రాయెల్ ఉగ్రవాదం యొక్క అన్ని రూపాలు మరియు వ్యక్తీకరణల పట్ల జీరో టాలరెన్స్ విధానాన్ని పునర్గతించడం జరిగింది. ఈ ప్రకటన విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ మరియు ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి అయిన గిడియోన్ సార్ మధ్య న్యూఢిల్లీలో జరిగిన సమావేశం అనంతరం ఈ ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మనకి రెండు ప్రకటనలు అనేవి కుదరడం జరిగింది. ఒకటి రక్షణ సహకారంపై ఎంఓయూ కుదుర్చుకోవడం జరిగింది. ఇంకోటి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఒక అవగాహన ఒప్పందాన్ని కూడా కుదుర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా బంగ్లాదేశ్ ప్రభుత్వం అనేది టైఫాయిడ్ కాంజుగేట్ వ్యాక్సిన్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, బంగ్లాదేశ్ ప్రపంచంలోనే ఎనిమిదవ దేశంగా టైఫాయిడ్ కాంజుగేట్ వ్యాక్సిన్ను తన జాతీయ టీకా కార్యక్రమంలో భాగంగా ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఈ టైఫాయిడ్ వ్యాధికి వ్యతిరేకంగా ఈ కాంజుగేట్ వ్యాక్సిన్ను తాజాగా బంగ్లాదేశ్ ప్రభుత్వం అనేది ఆమోదించడం అంటే ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ప్రపంచంలో ఎనిమిదవ దేశంగా నిలవడం జరిగింది. ఓకే, బంగ్లాదేశ్ అనేది ప్రపంచంలో ఎనిమిదవ దేశంగా నిలవడం జరిగింది. ఎందుకోసం అంటే టైఫాయిడ్కు వ్యతిరేకంగా వ్యాక్సిన్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చర్యతో దక్షిణేషియాలో టైఫాయిడ్ నియంత్రణలో కీలకమైన ముందడుగు అనేది పడడం జరిగింది. ఇక్కడ ఈ టైఫాయిడ్ కాంజుగేట్ వ్యాక్సిన్ మనం అబ్జర్వ్ చేస్తే ఇది single dose injection type vaccine. ఇది శరీరాన్ని సాల్మోనెల్లా టైఫిన్ బ్యాక్టీరియాకు వ్యతిరేకంగా యాంటీబాడీస్ను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. మన అందరికీ తెలుసు టైఫాయిడ్కి కారణమైన బ్యాక్టీరియా నేమ్ ఏమిటి అంటే సాల్మోనెల్లా టైఫీ. దీనికి వ్యతిరేకంగా యాంటీబాడీస్ను ఈ టీకా, ఈ కాంజుగేట్ వ్యాక్సిన్ అనేది ప్రేరేపించడం జరుగుతుంది బాడీలో. ఓకే, అందుకోసమే ఈ టైఫాయిడ్ కాంజుగేట్ వ్యాక్సిన్ను తాజాగా బంగ్లాదేశ్ ప్రభుత్వం అనేది తన నేషనల్ ఇమ్యూనైజేషన్ ప్రోగ్రాంలో భాగంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇంతవరకు కేవలం ఏడు దేశాలు మాత్రమే ఈ టైఫాయిడ్కు వ్యతిరేకంగా వ్యాక్సిన్ను ప్రవేశపెట్టడం జరిగింది. తాజాగా బంగ్లాదేశ్ అనేది ఎనిమిదవ దేశంగా నిలవడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా టైఫాయిడ్ గురించి మనం అబ్జర్వ్ చేస్తే టైఫాయిడ్ అనేది సాల్మోనెల్లా టైఫీ అనే బ్యాక్టీరియా వల్ల కలగడం జరుగుతుంది. ఓకే, టైఫాయిడ్ అనేది ఒక బ్యాక్టీరియల్ డిసీజ్. ఈ బ్యాక్టీరియా నేమ్ ఏమిటి అంటే సాల్మోనెల్లా టైఫీ. ఇది ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది అంటే కలుషితమైన ఆహారం లేదా నీటి ద్వారా ఈ టైఫాయిడ్ అనేది వ్యాప్తి చెందడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ టైఫాయిడ్ అనేది ఏ బ్యాక్టీరియా వల్ల కలుగుతుంది అంటే సాల్మోనెల్లా టైఫీ వల్ల కలగడం జరుగుతుంది. ఈ టైఫాయిడ్ రిలేటెడ్గా రీసెంట్ డేటాను అబ్జర్వ్ చేస్తే W H O World Health Organization అంచనాల ప్రకారం ప్రతి సంవత్సరం కూడా అరౌండ్ తొమ్మిది నుండి పన్నెండు మిలియన్ల మంది ఈ టైఫాయిడ్కు గురి కావడం జరుగుతుంది. ఇందులో అరౌండ్ ఒక లక్షకు పైగా మరణాలు అనేవి సంభవించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ టైఫాయిడ్ వల్ల లక్షకు పైగా మరణాలు అనేవి సంభవించడం జరుగుతుంది. తాజాగా బంగ్లాదేశ్ ప్రభుత్వం అనేది తమ జాతీయ టీకా కార్యక్రమంలో భాగంగా ఈ టైఫాయిడ్ కాంజుగేట్ వ్యాక్సిన్ను ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణ అనేది తాజాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్నోవేషన్ హబ్ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. తాజాగా తెలంగాణ ప్రభుత్వం అనేది ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్నోవేషన్ హబ్ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇటీవల IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి అయిన డి శ్రీధర్ బాబు గారు తెలంగాణలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్గా పరిశోధన, ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి తెలంగాణ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్నోవేషన్ హబ్ను హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్నట్లు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ ఇన్నోవేషన్ హబ్ అనేది ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు అంటే హైదరాబాద్లో, తెలంగాణలోని హైదరాబాద్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్నోవేషన్ హబ్ను ఏర్పాటు చేస్తున్నట్లు తాజాగా తెలంగాణ ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా దీన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే రెండు వేల ముప్పై ఐదు నాటికి ప్రపంచంలోనే టాప్ ట్వంటీ ఏఐ హబ్బుల్లో తెలంగాణను స్థానం కల్పించడం ఈ ఏఐ హబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికోసం ఎవరెవరితో భాగస్వామ్యం కుదుర్చుకోవడం జరిగింది అంటే తెలంగాణ ప్రభుత్వం అనేది గూగుల్, మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్, అమెజాన్ వంటి టెక్ దిగ్గజాలతో పాటుగా triple I T Hyderabad, BITS Pilani, I S B, NALSAR, I I T Hyderabad, CDAC వంటి ప్రముఖ విద్యా మరియు పరిశోధన సంస్థలతో భాగస్వామ్యాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్నోవేషన్ హబ్ను ఎక్కడ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది అంటే హైదరాబాద్లో దీన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ రిపోర్ట్స్ను మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఇంటర్నేషనల్ మైగ్రేషన్ అవుట్లుక్ అనేది విడుదలవడం జరిగింది. ఓకే, రెండు వేల ఇరవై ఐదుకు గాను ఈ ఇంటర్నేషనల్ మైగ్రేషన్ అవుట్లుక్ అనేది విడుదలవడం జరిగింది. దీనిని ఏ సంస్థ విడుదల చేయడం జరిగింది అంటే O E C D, Organisation for Economic Cooperation and Development సంస్థ దీన్ని విడుదల చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ నేమ్ ఏమిటి అంటే ఇంటర్నేషనల్ మైగ్రేషన్ అవుట్లుక్. ఈ ఇంటర్నేషనల్ మైగ్రేషన్ అవుట్లుక్ లో భారతదేశం రిలేటెడ్ గా ఉన్న ప్రధాన విషయాలను మనం అబ్జర్వ్ చేస్తే రెండు వేల ఇరవై మూడులో సుమారు two point two five lakhs మంది భారతీయ పౌరులు ఈ ఓఈసిడి దేశాల్లో పౌరసత్వం పొందడం జరిగింది. ఓకే, ఈ ఓఈసిడి దేశాల్లో అరౌండ్ రెండు పాయింట్ రెండు ఐదు లక్షల మంది పౌరసత్వం అనేది పొందడం జరిగింది. కేవలం రెండు వేల ఇరవై మూడులో మాత్రమే అరౌండ్ రెండు పాయింట్ రెండు ఐదు లక్షల మంది భారతదేశాన్ని విడిచి వేరే దేశాల్లో, ముఖ్యంగా ఓఈసిడి దేశాల్లో పౌరసత్వాన్ని అనేది పొందడం జరిగింది. ఈ ఓఈసిడి దేశాల్లో ఉన్న అంతర్జాతీయ విద్యార్థుల్లో ఒకటి బై మూడు వంతు మంది చైనా మరియు భారతదేశం నుంచే రావడం జరిగింది. ఓకే, ఈ ఓఈసిడి దేశాల్లో అధికంగా భారతదేశం మరియు చైనా నుండే విద్యార్థులు ఇక్కడ పౌరసత్వాన్ని పొందడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ ఇంటర్నేషనల్ మైగ్రేషన్ అవుట్లుక్ను ఏ సంస్థ విడుదల చేయడం జరుగుతుంది అంటే Organisation for Economic Cooperation and Development వారు ఈ ఇండెక్స్ను విడుదల చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఓఈసీడీని అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దీన్ని స్థాపించడం జరిగింది. దీనిలో టోటల్గా ముప్పై ఎనిమిది దేశాలు అనేది ఉండడం జరిగింది. ఓకే, ముప్పై ఎనిమిది దేశాలు ఒక కూటమిగా ఓఈసీడీని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పద్దెనిమిది యూరోపియన్ యూనియన్ కంట్రీస్తో పాటుగా యుఎస్ఏ మరియు కెనడా కూడా ఉండడం జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం సెక్రటేరియట్ ఎక్కడ ఉండడం జరిగింది అంటే ప్యారిస్, ఫ్రాన్స్లో ఉన్న ప్యారిస్లో దీని యొక్క ప్రధాన కార్యాలయం అనేది ఉండడం జరిగింది. ఇక్కడ ఈ ఓఈసీడీని ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దీన్ని స్థాపించడం జరిగింది. దీనిలో టోటల్గా ఎన్ని సభ్య దేశాలు ఉండడం జరిగింది అంటే ముప్పై ఎనిమిది సభ్య దేశాలు అనేవి ఇందులో ఉండడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ రిపోర్ట్ను మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా క్యూఎస్ ఏషియా ర్యాంకింగ్లో మన దేశం నుంచి టోటల్గా ఏడు యూనివర్సిటీలు అనేవి టాప్ హండ్రెడ్లో చోటు సంపాదించుకోవడం జరిగింది. ఓకే, ఈ క్యూఎస్ ఏషియా ర్యాంకింగ్లో భారతదేశం నుంచి ఏడు యూనివర్సిటీలు అనేవి టాప్ హండ్రెడ్లో చోటు సంపాదించుకోవడం జరిగింది. ఈ ఏడు యూనివర్సిటీల్లో ఐదు ఐఐటీలు ఉండడం జరిగింది. మరియు ఢిల్లీ విశ్వవిద్యాలయం, బెంగళూరులోని ఐఐఎస్సి అనేవి ఈ టాప్ హండ్రెడ్లో చోటు సంపాదించుకోవడం జరిగింది. ఈ ఐదు ఐఐటీలను మనం అబ్జర్వ్ చేస్తే I I T Delhi, I I T Madras, I I T Bombay, I I T Kanpur, I I T Kharagpur ఈ ఐదు ఐఐటీలు కూడా భారతదేశం నుంచి ఈ క్యూఎస్ ఏషియా ఇండెక్స్లో టాప్ హండ్రెడ్లో చోటు సంపాదించుకోవడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ క్యూఎస్ ఏషియా ఇండెక్స్లో భారతదేశం నుంచి టోటల్గా ఎన్ని యూనివర్సిటీలు టాప్ హండ్రెడ్లో నిలవడం జరిగింది అంటే ఏడు యూనివర్సిటీలు టాప్ హండ్రెడ్లో నిలవడం జరిగింది. అందులో ఐదు ఐఐటీలు ఉన్నాయి. ఐదు ఐఐటీలతో పాటుగా ఢిల్లీ విశ్వవిద్యాలయం మరియు బెంగళూరులోని ఐఐఎస్సి అనేది ఈ టాప్ హండ్రెడ్లో చోటు సంపాదించుకోవడం జరిగింది. ఇక్కడ మనం పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే ఇండెక్స్లో మనకి రెండు వేల పదహారులో ఈ జాబితాలో భారత్ నుంచి కేవలం ఇరవై నాలుగు యూనివర్సిటీలు మాత్రమే ఉండడం జరిగింది. ఓకే, రెండు వేల పదహారులో అయితే ఈ ర్యాంకింగ్స్లో కేవలం ఇరవై నాలుగు యూనివర్సిటీస్ మాత్రమే ఉండేవి. కానీ అదే రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇది రెండు వందల తొంభై నాలుగు చేరుకోవడం జరిగింది. ఓకే, రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇది రెండు వందల తొంభై నాలుగు చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఈ క్యూఎస్ ఏషియా టాప్ హండ్రెడ్ ర్యాంకుల్లో ఏడు భారతీయ విద్యా సంస్థలు చోటు సంపాదించి, అదే టాప్ ఫైవ్ హండ్రెడ్లో అయితే అరవై ఆరు భారతీయ విద్యా సంస్థలు అనేవి ఉండడం జరిగింది. ఓకే, టాప్ హండ్రెడ్లో అయితే సెవెన్, టాప్ టూ హండ్రెడ్లో అయితే ట్వంటీ, టాప్ ఫైవ్ హండ్రెడ్లో అయితే సిక్స్టీ సిక్స్ యూనివర్సిటీలు అనేవి ఈ ఇండెక్స్లో చోటు సంపాదించుకోవడం జరిగింది. భారతదేశం నుంచి ఐఐటి ఢిల్లీ అనేది ఈ ఇండెక్స్లో యాభై తొమ్మిదవ స్థానంలో ఉండడం జరిగింది. ఓకే, ఐఐటి ఢిల్లీ అనేది ఇండెక్స్లో యాభై తొమ్మిదవ స్థానంలో ఉండడం జరిగింది. ఇదే భారతదేశం నుంచి టాప్ పొజిషన్లో ఉన్న యూనివర్సిటీ. భారత్ నుంచి టాప్ పొజిషన్లో ఐఐటి ఢిల్లీ అనేది ఉండడం జరిగింది. ఇండెక్స్లో యాభై తొమ్మిదవ స్థానంలో ఉండడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ టైఫూన్స్ అబ్జర్వ్ చేస్తే తాజాగా టైఫూన్ కల్మేగి అనేది వార్తల్లో నిలవడం జరిగింది. మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ టైఫూన్స్, సైక్లోన్స్ అనేవి ఏ ఏ దేశాలకు ఇంపాక్ట్ కలిగిస్తున్నాయనేవి మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, తాజాగా ఈ టైఫూన్ కల్మేగి అనేది ఫిలిప్పైన్స్కు ఇంపాక్ట్ కలిగించడం జరిగింది. తాజాగా మనం అబ్జర్వ్ చేస్తే మొంథా సైక్లోన్ అనేది భారతదేశానికి ఇంపాక్ట్ కలిగించడం జరిగింది. ఓకే, భారతదేశంలో తూర్పు ప్రాంతంలో ఈ మొంథా సైక్లోన్ అనేది ఇంపాక్ట్ కలిగించడం జరిగింది. ఇక్కడ ఈ మొంథా సైక్లోన్కు ఏ దేశం నేమ్ సూచించడం జరిగింది అంటే థాయిలాండ్ అనేది మొంతాగా నేమ్ సూచించడం జరిగింది. ఈ మొంథా యొక్క మీనింగ్ ఏమిటి అంటే సువాసన గల పువ్వు. సువాసన గల పువ్వు అనే మీనింగ్తో థాయిలాండ్ అనేది మొంథా అనే నేమ్ సూచించడం జరిగింది. తాజాగా ఈ టైఫూన్ కల్మేగి అనేది ఫిలిప్పైన్స్ను ఇంపాక్ట్ కలిగించడం జరిగింది. మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ టైఫూన్ కల్మేగి అనేది ఏ దేశానికి ఇంపాక్ట్ కలిగించడం జరిగింది అంటే ఫిలిప్పైన్స్కు ఇంపాక్ట్ కలిగించడం జరిగింది. పర్టికులర్గా ఇక్కడ టైఫూన్స్ అంటే టైఫూన్లు అనేవి ముఖ్యంగా పశ్చిమ పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడే ఒక ఉష్ణమండల తుఫాన్. ఇవి పర్టికులర్గా పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పాటు అవ్వడం జరుగుతుంది. వీటిని ప్రాంతాల వారీగా ఈ ఉష్ణమండల తుఫాన్లకు పేర్లు అనేవి సూచించడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా మనం అబ్జర్వ్ చేస్తే అట్లాంటిక్ మహాసముద్రంలో ఇది ఏర్పడితే వీటిని హరికేన్స్గా పిలవడం జరుగుతుంది. అదే హిందూ మహాసముద్రంలో ఏర్పడినట్లయితే వీటిని సైక్లోన్స్గా పిలవడం జరుగుతుంది. పశ్చిమ పసిఫిక్లో ఏర్పడినట్లయితే వీటిని టైఫూన్స్గా పిలవడం జరుగుతుంది. అదే పశ్చిమ ఆస్ట్రేలియాలో ఏర్పడినట్లయితే వీటిని విల్లీస్ విల్లీస్గా పిలవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా టాంజానియా అధ్యక్షురాలుగా సామియా సులూహు హసన్ గారు రెండవసారి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ టాంజానియా ప్రెసిడెంట్గా ఎవరు ఎన్నికవడం జరిగింది అంటే సామియా సులూహు హసన్. ఈమె రెండవసారి ఈ టాంజానియా ప్రెసిడెంట్గా ఎన్నికవడం జరిగింది. తొలిసారిగా రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికవడం జరిగింది. తాజాగా రెండు వేల ఇరవై ఐదులో టాంజానియాలో జరిగిన ఎలక్షన్లో అగైన్ గెలిచి రెండవసారి ఈ అధ్యక్షత పదవిని అధిరోహించడం జరిగింది. ఈమె యొక్క నేమ్ ఏమిటి అంటే సామియా సులూహు హసన్. తాజాగా టాంజానియాకు అధ్యక్షురాలిగా ఎన్నికవడం జరిగింది. టాంజానియా అధ్యక్షురాలిగా సామియా సులూహు హసన్ రెండవసారి అధ్యక్షురాలిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది టాంజానియా క్యాపిటల్ అయిన డోడోమాలో జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ టాంజానియా క్యాపిటల్ నేమ్ ఏమిటి అంటే డోడోమా. ఈ డోడోమాలో ఈమె ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇక్కడ టాంజానియాలో జరిగిన ఎన్నికలు అనేవి చాలా హింసాత్మకంగా జరగడం జరిగింది. ఓకే, ఈ ఎన్నికల్లో ఆపోజిషన్ లీడర్స్ను అరెస్ట్ చేయడం జరిగింది, నిర్బంధించడం జరిగింది. ఈ ఎన్నికల్లో తొంభై ఎనిమిది శాతం ఓట్లతో ఈమె గెలుపొందడం జరిగింది. ఓకే, ఈమె పార్టీ అనేది తొంభై ఎనిమిది శాతం ఓట్లతో గెలుపొందడం జరిగింది. అనేక ప్రతిపక్ష నాయకులను ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఎన్నికలు అనేవి చాలా హింసాత్మకంగా కూడా జరగడం జరిగింది. ఇక్కడ ఈ టాంజానియా అధ్యక్షురాలుగా ఎవరు గెలవడం జరిగింది అంటే సామియా సులూహు హసన్ గారు రెండవసారి గెలుపొందడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా రామన్ ఫెస్టివల్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, ఉత్తరాఖండ్లో జరుపుకునే ఈ రామన్ ఫెస్టివల్ అనేది తాజాగా వార్తల్లో నిలవడం జరిగింది. ఎందువల్లంటే ఇటీవల ఉత్తరాఖండ్ అసెంబ్లీలో ప్రత్యేక సమావేశంలో రాష్ట్ర ప్రజల తరపున భారత రాష్ట్రపతికి రామన్ ఫెస్టివల్ రిలేటెడ్గా ఉండే ఒక మాస్క్ను బహుకరించడం జరిగింది. ఓకే, ఇక్కడ ఉత్తరాఖండ్ అసెంబ్లీ అనేది భారత రాష్ట్రపతి గారికి రామన్ ఫెస్టివల్లో జరుపుకునే ఈ మాస్క్ను ఇక్కడ బహుకరించడం జరిగింది. అందువల్ల రామన్ ఫెస్టివల్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఇక్కడ ఈ రామన్ ఫెస్టివల్ని ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు అంటే ప్రత్యేకంగా ఉత్తరాఖండ్లో జరుపుకుంటారు. ఇది రామన్ పండుగకు ఒక ప్రత్యేక చిహ్నంగా ఉండడం జరుగుతుంది. ఈ మాస్క్ అనేది ఈ రామన్ పండుగకు ఒక ప్రత్యేక చిహ్నంగా ఉండడం జరుగుతుంది. ఈ పండుగ అనేది ఉత్తరాఖండ్ యొక్క సాంస్కృతిక వైభవానికి ఒక ప్రతీకగా ఉండడం జరుగుతుంది. అంటే ఈ రామన్ పండుగ అనేది ఉత్తరాఖండ్లో జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఉత్తరాఖండ్లోని సాలు డొంగ్రా గ్రామాల్లో ఏప్రిల్ మంత్లో జరుపుకుంటారు. ఓకే, ఎవ్రీ ఇయర్ కూడా ఏప్రిల్ చివరిలో ఈ రామన్ ఫెస్టివల్ను ఉత్తరాఖండ్లో జరుపుకుంటారు. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇంపార్టెంట్ అంశం ఏమిటి అంటే రెండు వేల తొమ్మిదిలో ఈ రామన్ ఫెస్టివల్ను యునెస్కో అనేది intangible cultural heritage of humanity జాబితాలో చేర్చడం జరిగింది. ఓకే, రెండు వేల తొమ్మిదిలో ఈ రామన్ ఫెస్టివల్ ఉత్తరాఖండ్లో జరుపుకునే ఈ రామన్ ఫెస్టివల్ను యునెస్కో అనేది intangible cultural heritage of humanity జాబితాలో చేర్చడం జరిగింది. ఈ ఫెస్టివల్లో ముఖ్యంగా రామాయణంలోని కథలు, స్థానిక ఇతిహాసాలు మరియు పౌరాణిక గాథలను మిళితం చేసి నాటక ప్రదర్శన అనేది చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ఫెస్టివల్లో ముఖ్యంగా రామాయణంలోని కథలను ఒక నాటక ప్రదర్శన రూపంలో ప్రదర్శించడం జరుగుతుంది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ రామన్ ఫెస్టివల్ను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు అంటే ఉత్తరాఖండ్లో జరుపుకుంటారు. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా నైట్ హుడ్ అవార్డు అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ నైట్ హుడ్ అవార్డును ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే డేవిడ్ బెక్హామ్ గారు. ఇంగ్లాండ్కు చెందిన ఫుట్బాల్ ప్లేయర్ అయిన డేవిడ్ బెక్హామ్ గారు ఈ నైట్ హుడ్ అవార్డును గెలుపొందడం జరిగింది. ఫుట్బాల్ దిగ్గజం మరియు మాజీ ఇంగ్లాండ్ కెప్టెన్ అయిన డేవిడ్ బెక్హామ్ గారు ఫుట్బాల్ మరియు దాతృత్వ సేవలకు గాను కింగ్ చార్లెస్ త్రీ చేత ఈ నైట్ హుడ్ గౌరవాన్ని పొందడం జరిగింది. ఈ అవార్డులో భాగంగా సర్ అనే బిరుదును పొందడం జరుగుతుంది. ఇక నుంచి ఈ డేవిడ్ బెక్హామ్ గారిని సర్ డేవిడ్ బెక్హామ్గా పిలవడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఈ నైట్ హుడ్ అవార్డులో సర్ అనే బిరుదుతో సత్కరించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి సర్ డేవిడ్ బెక్హామ్గా పిలవడం జరుగుతుంది. ఈయన పదిహేడవ ఫుట్బాల్ ఐకాన్గా నిలవడం జరిగింది. ఓకే, ఈ అవార్డును పొందిన పదిహేడవ ఫుట్బాల్ ప్లేయర్. ఈ నైట్ హుడ్ అవార్డు అనేది వ్యక్తిగత ప్రతిభ, క్రీడా, సామాజిక సేవల్లో అత్యుత్తమ ప్రదర్శనలకు యునైటెడ్ కింగ్డమ్ ఇచ్చే ఒక ప్రత్యేక గౌరవంగా భావించడం జరుగుతుంది. ఓకే, ఈ అవార్డును ఏ దేశం ఇవ్వడం జరుగుతుంది అంటే యునైటెడ్ కింగ్డమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డు నేమ్ ఏమిటి అంటే నైట్ హుడ్ గౌరవం. తాజాగా ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే డేవిడ్ బెక్హామ్ గారు ఈ అవార్డును పొందడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ అవార్డ్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా అస్సాం గౌహతిలోని డాక్టర్ భూపెన్ హజారికా జాతీయ అవార్డును కేంద్ర మంత్రి అయిన జ్యోతిరాదిత్య సింధియా గారు గెలుచుకోవడం జరిగింది. ఈ జ్యోతిరాదిత్య సింధియా గారికి ఈ భూపెన్ హజారికా జాతీయ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. కేంద్ర మంత్రి అయిన జ్యోతిరాదిత్య సింధియా గారు ఈశాన్య ప్రాంత కమ్యూనికేషన్ మరియు అభివృద్ధి శాఖ మంత్రి హోదాలో ప్రస్తుతం పదవిని చేపట్టడం జరిగింది. తాజాగా గౌహతిలో జరిగిన సాంస్కృతిక కార్యక్రమంలో ఈ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. ఈ అవార్డు నేమ్ ఏమిటి అంటే భూపెన్ హజారికా జాతీయ అవార్డు. తాజాగా ఎవరికి ప్రదానం చేయడం జరిగింది అంటే కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా గారికి ఈ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ భూపెన్ హజారికా గారిని అబ్జర్వ్ చేస్తే ఇతను ఒక ప్రముఖ సంగీతకారుడు, కవి మరియు సాంస్కృతిక వ్యక్తి. ఆయన యొక్క పాటలు అనేవి ముఖ్యంగా ఈశాన్య ప్రాంత ప్రజలను ఏకం చేయడం జరిగింది. ఓకే, ఈయన రచించిన పాటలు అనేవి ఈశాన్య ప్రాంత ప్రజలను ఏకం చేయడం జరిగింది. తాజాగా ఈ భూపెన్ హజారికా జాతీయ అవార్డును ఎవరికి ప్రదానం చేయడం జరిగింది అంటే కేంద్ర మంత్రి అయిన జ్యోతిరాదిత్య సింధియా గారికి ప్రదానం చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ బుక్స్ను మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా కిరణ్ దేశాయ్ గారు రచించిన the loneliness of Sonia and Sunny book అనేది రెండు వేల ఇరవై ఐదుకు గాను బుకర్ ప్రైజ్లో షార్ట్ లిస్ట్ అవ్వడం జరిగింది. Okay, the loneliness of Sonia and Sunny అనే పుస్తకాన్ని ఎవరు రచించడం జరిగింది అంటే కిరణ్ దేశాయ్ గారు రచించడం జరిగింది. ఈ పుస్తకం అనేది రెండు వేల ఇరవై ఐదు బుకర్ ప్రైజ్లో షార్ట్ లిస్ట్ అనేది అవ్వడం జరిగింది. భారతదేశం యొక్క ప్రఖ్యాత రచయిత్రి అయిన కిరణ్ దేశాయ్ గారు రెండు వేల ఇరవై ఐదు బుకర్ ప్రైజ్ కోసం the loneliness of Sonia and Sunny నవలతో short list అవ్వడం జరిగింది. ఈమె రెండు వేల ఆరులో రచించిన the inheritance of loss నవలతో Booker ప్రైజ్ను ఆల్రెడీ గెలుచుకోవడం జరిగింది. ఓకే, రెండు వేల ఆరులో ఈమె the inheritance of loss అనే పుస్తకాన్ని రచించడం జరిగింది. ఈ పుస్తకానికి గాను ఆమెకు బుకర్ ప్రైజ్ అవార్డును గెలుచుకోవడం కూడా జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో ఈమె రచించిన the loneliness of Sonia and Sunny పుస్తకం తాజాగా ఈ బూకర్ ప్రైజ్లో కూడా షార్ట్ లిస్ట్ అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ బూకర్ ప్రైజ్ను అబ్జర్వ్ చేస్తే ఈ బూకర్ ప్రైజ్ను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే, ఈ బూకర్ ప్రైజ్ను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రదానం చేయడం స్టార్ట్ చేశారు. ఈ అవార్డును డైరెక్ట్గా ఇంగ్లీష్లో రచించిన నవలలు అవి కూడా యూకేలో ప్రచురితమై పబ్లిష్ అయితేనే వాటిని బ్రోకర్ ప్రైజ్లో షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. అంటే మనకి ఈ బూకర్ ప్రైజ్లో షార్ట్ లిస్ట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఆ బుక్ అనేది ఇంగ్లీష్లో డైరెక్ట్గా రచించి ఉండాలి మరియు ఆ బుక్ అనేది యూకేలో పబ్లిష్ అవ్వాలి. ఇట్లా ఈ పబ్లిష్ అయిన పుస్తకాలనే బూకర్ ప్రైజ్లో షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. తాజాగా కిరణ్ దేశాయ్ గారు రచించిన the loneliness of Sonia and Sunny book అనేది ఈ బూకర్ ప్రైజ్లో షార్ట్ లిస్ట్ అవ్వడం జరిగింది. ఇంతవరకు భారతదేశం నుంచి ఈ బూకర్ ప్రైజ్ను గెలుచుకున్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ మనం అబ్జర్వ్ చేస్తే సల్మాన్ రష్డీ గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మిడ్ నైట్స్ చిల్డ్రన్ బుక్ గాను బూకర్ ప్రైజ్ను గెలుచుకోవడం జరిగింది. Arundhati Roy the gold of small things, Kiran Desai గారు the inheritance of loss రెండు వేల ఆరులో గెలుచుకోవడం జరిగింది. Aravind Adiga the white tigers పుస్తకానికి గాను కూడా బూకర్ ప్రైజ్ను గెలుచుకోవడం జరిగింది. ఓకే, అవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియాలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్లో మనం డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you thank you for watching.